Praise the lord. ఈరోజు మన బైబిల్ గ్రంథములో నుంచి కొంత భాగం పేద వెధవరాలు తన రెండు కాసులు గూర్చి మనం నేర్చుకుందామా పిల్లలు? ఎందుకంటే మన కానుకలు, మన అర్పణలు, మన హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన కూడా దేవుడు ఎరిగి ఉన్నాడు అన్నమాట. ఒక రోజున ఒక ఊరిలో మందిరంలోకి ఆయన తన శిష్యులతో కలిసి అక్కడికి వెళ్తారు. వెళ్ళినప్పుడు అందరూ కూడా అక్కడ కానుకలు వేస్తూ ఉంటారనమాట. వేస్తూ ఉన్నప్పుడు అవి మొత్తము దేవుడు చూస్తూ ఉంటాడు. చూసినప్పుడు ఒక పేదరాలన్నమాట, ఏమీ ఉండదు ఇంకా ఆవిడ దగ్గర, రెండు కాసులు మాత్రమే ఉంటాయి. అయితే ఆవిడ అక్కడకు వచ్చి ఆ ఉన్న రెండు కాసులు మొత్తము కూడా అందులో వేసేసిద్ది. అప్పుడు యేసయ్య తన శిష్యులతో అంటారు, పేతురు యోహానులతో అంటాడు, ఇక్కడున్న ధనవంతులైతే వాళ్ళకు కలిగిన దాంట్లో తీసుకొచ్చి వేశారు, ఈవిడైతే మాత్రం ఆవిడకున్న సమస్తమును తీసుకొచ్చి ఇందులో వేసినది అని తన శిష్యులతో చెప్తూ ఉంటారన్నమాట. అంటే ధనవంతులు కొంత మట్టుకే దేవుడికి ఇస్తారు, ఈ పేదరాలైతే తనకున్న మొత్తము కూడా తీసుకొచ్చి దేవుడికి ఇచ్చి వేసింది. ఆ రెండు కాసులు దేవుడు మనకు అర్థమైన విధంగా చెప్పాలంటే, ఒకటి పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన. దానికి కూడా ఆ రెండు కాసులు సూచిస్తాయి అన్నమాట పిల్లలు. అందుకని ఆవిడకి ఉన్న సమస్తమును కూడా ఇచ్చివేసింది దేవుడికి. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, మీరు పరలోకమందు ధనమును కూర్చుకొనుడి అని. అట్లాగే ఆవిడకున్న సమస్తమును కూడా దేవుడికి ఇచ్చివేసింది. ఎందుకంటే దేవుడికి ఇచ్చినప్పుడు ఎవ్వరు కూడా పేద స్థితిలో ఉండటం మనం ఇప్పటి వరకు కూడా చూడలేదన్నమాట. అలాగే ఈ పేదరాలు కూడా ఉన్న ఆ రెండు కాసులు కూడా దేవుడికి ఇచ్చివేసినప్పుడు దాన్ని దేవుడు చూసి అందరు వేసే కానుకల కంటే ఈ పేదరాలు వేసిన కానుకను బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు, ఎంతగానో ఆనందపడతాడు. ఎందుకంటే ఆవిడకి ఇంక ఏమీ కూడా లేవన్నమాట. ఆ రెండు కాసులే ఆవిడకున్నాయి, కానీ దేవుడికి ఇచ్చి వేసేముంది. దేవుడికి ఇచ్చి చూడండి అని దేవుడు చెప్పి ఉన్నాడు కాబట్టి ఆవిడ సమస్తమును ఇచ్చివేసి ఉందన్నమాట. పిల్లలు, మీరు గ్రహించారా? దేవుడికి ఇచ్చినప్పుడు మనం ఎన్నడూ కూడా భిక్షమెత్తమన్నమాట. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు, సింహపు పిల్లలు ఆకలి కొని ఉంటాయేమో కానీ నా పిల్లలు ఎన్నడూ కూడా ఆకలి కొనరు అని కదా దేవుడు చెప్పాడు కదా. ఆ విధముగా అన్నమాట ఈ పేదరాలు వేసిన కానుకను దేవుడు చూసి ఆమెను ఎంతగా ఆశీర్వదించాడంటే మనం మాటల్లో వర్ణించలేమన్నమాట. దేవుడు అంతగా ఆవిడ పట్ల సంతోషపడి ఆవిడని దీవించాడు, ఆశీర్వదించాడు కదా పిల్లలు. మనం ఈవిడ యొక్క స్టోరీ ద్వారా మనం నేర్చుకున్న నీతి ఏమిటి? మనకున్న సమస్తము అంటే అక్కడ కాసులతో పోల్చబడినది. ఈ రోజున మన హృదయం దేవుడు కోరుతూ ఉన్నాడు. పిల్లలు గుర్తెరగండి, మన హృదయం దేవుడికి ఇద్దామా? సరేనా? అక్కడైతే కాసులు సమస్తమును ఇచ్చివేసి ఉందని చెప్పి ఉన్నారు. ఇప్పుడైతే నీ హృదయం నాకు ఇమ్ము అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? మన హృదయం మన యేసయ్యకి ఇచ్చినప్పుడు మనలో ఉండి ఆయన, ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు, దేవుడు మీరు నా యందు నిలిచి ఉన్న ఎడల మీరు గొప్ప కార్యాలు, శూరకార్యాలు జరిగిస్తారు అని దేవుడు మన హృదయం కోరుతున్నాడు. కాబట్టి మన హృదయములు ఎల్లప్పుడూ కూడా ఆయనకి ఇచ్చివేద్దాము. సరేనా? ఈ ఒక్క వేదవరాండ్ల వల్ల, ఈ యొక్క రెండు కాసుల వల్ల మనం నేర్చుకున్న పాఠం అదే. మన హృదయము మనం దేవుడికి ఇచ్చుదుము గాక. ఆమేన్. God bless you పిల్లలు. నేను గనక చెప్పిన మీకు ఈ విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఇది రీచ్ అవునట్లు సహాయం చేయమని. God bless you.